Vaidya Wellness Center ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన దగ్గరికి అరుణ్ వచ్చారు. తనకి యాక్చువల్గా ఏంటంటే మనం చూసిన దాంట్లో తనకి ఇక్కడ సర్వైకల్ దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదే రకంగా ఈ లంబర్లో లంబర్లో కూడా ఉన్నాయన్నమాట. దీని మూలంగా తనకి లోయర్ back pain వచ్చింది. తర్వాత అదే సయాటికా, తర్వాత టైల్ బోన్లో కూడా తనకి ప్రాబ్లం అనేది రావడం జరిగింది. అది మనం తనకి చెప్పాం. చెప్పిన తర్వాత మన దగ్గర ట్రీట్మెంట్ అయితే తను తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం తనకి సర్వైకల్లో C three, C four, C five, C సిక్స్లో బల్జెస్ ఉన్నాయి. అలాగే థోరాసిక్లో మనం చెక్ చేసాం, థోరాసిక్ బాగానే ఉంది. కానీ లంబర్లో మాత్రం L three, L four, L five, తర్వాత ఎస్ వన్. ఈ బాబు ఏం చేశాడంటే బైక్ నుంచి స్లిప్ అవడం మూలంగా దీనికి టైల్ బోన్లో కూడా దీనికి టైల్ బోన్లో కూడా ప్రాబ్లం అనేది వచ్చిందనమాట. అప్పుడు దాన్ని మనం ఈ కైరో దీని ద్వారా మనం ఎలా సెట్ చేద్దాం చూద్దాం. తర్వాత దానికి దాని మూలంగా తనకి సయాటికా వచ్చిందనమాట. అంటే నడవడానికి కొంచెం చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట నడవడానికి కూడా. అందుకని మన దగ్గరికి వచ్చారు. ఇప్పుడు మనం తనకి కైరో, అలాగే ఆకుపంచరు, ఆకుప్రెషరు, మెయిన్ మర్మ, తర్వాత మన దగ్గర ఉండే వైద్య వెల్నెస్ సెంటర్లో Deep Tissue Massage అనేటువంటి మెథడ్ ద్వారా మనం తనకి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఈ ట్రీట్మెంట్ తరువాత మనం తెలుసుకుందాం, పేషెంట్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ అనేది తీసుకుందాం, తనకి ఎట్లా ఉంది ఈ ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఏంటనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు ట్రీట్మెంట్ని స్టార్ట్ చేద్దాం. ఈ సర్వైకల్ దగ్గర ప్రాబ్లమ్స్ మూలంగా తనకి హ్యాండ్స్లో తిమ్మిలు రావడం అనే ప్రాబ్లమ్స్ కూడా వచ్చినాయి అనమాట. దాన్ని ఇప్పుడు మనం ఎలా సెట్ చేద్దాం. సి సెవెన్ దగ్గర, అలాగే టీ వన్ దగ్గర, ఏం కాదు, ఆ పక్క శ్వాస తీసుకోండి, ఇప్పుడు మనం సైట్గా ఉంది కదా, సైట్గా కూడా అడ్జస్ట్మెంట్ అనేది చేస్తున్నాం. ఎందుకంటే L three L four bulges ఉన్నాయి కాబట్టి దీనికి సైట్గా అనేది సర్వైకల్ దగ్గర అడ్జస్ట్మెంట్లు చేస్తున్నాం. డీప్ బ్రీత్ తీసుకోండి, వదిలేసేయండి, మరలా డీప్ బ్రీత్ వదిలేయండి, మరలా తీసుకోండి, శ్వాస తీసుకోండి, వదలండి, మరలా తీసుకోండి, వదిలేయండి, మరలా. ఇప్పుడు తనకి జరిగిన ట్రీట్మెంటు ఎలా ఉంది అనేది మనం ఇప్పుడు తను అడిగి తెలుసుకుందాం తన మాటల్లో. అరుణ్, మీరు ఇక్కడ వైద్య వెల్నెస్ సెంటర్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు కదా, ఇక్కడికి రాకముందర మీ యొక్క పెయిన్ ఎలా ఉంది, వచ్చిన తర్వాత ఎలా ఉంది?
యాక్చువల్గా అయితే ఈ ట్రీట్మెంట్ తర్వాత కొద్దిగా రిలీఫ్ ఉంది. నడవడానికి వచ్చేది, కాలంతా తిమ్మిరి ఉండేది, తట్టుకోలేకపోతుండే అసలు ఆ పెయిన్. నైట్ అయితే చాలా ఘోరంగా పెయిన్ ఉండేది. ఈ ట్రీట్మెంట్ తర్వాత, ఈ మసాజ్ తర్వాత కొద్దిగా మంచిగా అయిపోయింది. ట్రీట్మెంట్ అనేది మంచిగా జరిగింది. యాక్చువల్గా అయితే ఆపరేషన్ అన్నారు, చేసుకోకపోతే కాలు పడిపోతుంది అన్నారు. బట్ ఇక్కడికి వచ్చినాక ట్రీట్మెంట్ వల్ల కొద్దిగా తగ్గి మంచిగా అయిపోయి ఇప్పుడు సెట్ అయిపోయి మంచిగా ఉన్నది. యా,
ఇప్పుడు మీకు అక్కడ కైరోప్రాక్టిక్ తర్వాత చేసాం కదా మనం, అది చేసినప్పుడు మీకు ఎట్లా అనిపించింది? కొంచెం బాధగా అనిపించిందా లేకపోతే ఫ్రీగానే అనిపించింది?
లే, చాలా ఫ్రీగా అనిపించింది.
ఓకే, అది చేసిన తర్వాత కూడా మీకు చాలా ఫ్రీగా అనిపించింది.
ఫ్రీగా అనిపించింది.
ఓకే, మీరు ఇంత ముందర సర్వైకల్ అంటే మెడ దగ్గర, తర్వాత లోయర్ బ్యాక్ కూడా కొంచెం ఎక్కువగా ఫీల్ అయ్యేవారు కదా, నొప్పి ఫీల్ అయ్యేవారు.
అవును. ఫీల్ అయ్యాను.
అదే సయాటికా అంటే కాలు కూడా నడవలేకుండా ఉండేది కదా.
అవును అవును. అవును.
అలాగే టైల్ బోన్ దగ్గర కూడా బాగా పెయిన్ అనేది వచ్చేది కదా.
చాలా పెయిన్ ఉండేది. అవును.
ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం తగ్గింది కదా.
తగ్గిపోయింది. అవును.
ఇప్పుడు చాలామంది ప్రేక్షకులకి మా ట్రీట్మెంట్ చూసినప్పుడు మేము చేసే మర్మ లేకపోతే కైరోప్రాక్టర్ అడ్జస్ట్మెంట్స్, అదే తర్వాత వెట్ కప్పింగ్ కానీ డ్రై కప్పింగ్ కానీ, డ్రై కప్పింగ్ చేసేటప్పుడు కూడా వాళ్ళకి చూసిన వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది చాలా కష్టంగా ఉంటుందేమో ట్రీట్మెంట్, మేము చేయించుకుంటే ఎలా తట్టుకోగలమా లేవా అనేటువంటి ఒక అభిప్రాయం అనేది ఉంటుంది. ఇప్పుడు మనం తన యొక్క మాటల్లో విన్నాం అనమాట. అంటే ఇది ఫ్రీగా జరగడానికి మనం డీప్ టిష్యూ మసాజ్ అనేది చేయడం జరుగుతుంది మన వైద్య వెల్నెస్ సెంటర్లో. దాని ద్వారా మనం కైరో అనేది ఉపయోగించడం ద్వారా పేషెంట్కి disc bulges అంటే ఎల్ త్రీ ఎల్ ఫోర్లో కానీ లేకపోతే సర్వైకల్లో కానీ లో లంబర్లో కానీ ఉన్నటువంటి disc bulges అనేవి చాలా ఫ్రీ అయ్యి దాని నుంచి ఆపరేషన్ అనేది లేకుండా బయటపడడం అనేది జరుగుతూ ఉంటుంది.